హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఎప్పుడు చేపల పులుసు చింతపండుతో చేసుకుంటాం, టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. అయితే ఒకసారి ఇలా చింతకాయతో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు పక్క పాతకాలం పద్ధతిలో చింతకాయతో పచ్చి చేపల పులుసు చేస్తున్నా. చింతకాయను మనం మంచిగా ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలండి. చింతకాయ ఉడికేటందుకు మనకు ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. అలా ఉడికించుకొని పక్కన ఉంచుకున్న తర్వాత చేప ముక్కల్లో కాస్త సాల్ట్ వేసి మంచిగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి గిన్నె ఉంచి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసి చిటపట్లాడేటప్పుడు ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని కాస్త సాల్ట్ వేసి ఒక్కసారి కలిపి క్యాప్ పెట్టేసేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడికే విధానాన్ని బట్టి మనకు చేపల పులుసు చిక్కదనం వస్తుంది. అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం అల్లం పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలండి. ఈ అల్లం పేస్ట్, పసుపు వేసి ఒక్కసారి కలిపిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు. అలా ఉడికిపోయిన తర్వాత కడిగి పక్కన ఉంచుకున్న చేప ముక్కలు కూడా ఒకసారి వేసి ఈ చేప ముక్కలు వేడయ్యే లోపునే మనం ఉప్పు కారం కూడా వేసుకోవాలండి. ఏమాత్రం ఉడికిపోయినా కూడా ఈ చేప ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి ఈ వేడయ్యే కాక ముందుకే ఉప్పు కారం వేసి ఒకసారి ఇలా మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని మంచిగా చేప ముక్కలు సమానంగా చేసుకొని క్యాప్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఈ చేప ముక్కలు మగ్గే లోపున ఉడికించి పక్కన ఉంచుకున్న చింతకాయ ఉంది కదా, చింతకాయలోంచి రసం తీసుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు ఉడికించినా కూడా ఎంత బాగా ఉడికిపోయిందో, జ్యూస్ కూడా మంచిగా వస్తుంది. అయితే ఈ చింతకాయని మంచిగా ఇలా మనం ఎంత పులుపు కావాలంటే అంత వాటర్ పోసుకొని పులుపు చూస్తూ ఈ చింతకాయ రసం తీసుకోవాలి. ఈ రసం తీసి ఒక గిన్నెలో ఉంచి పక్కన ఉంచుకోవాలి. ఈ రసం తీసుకుంటేందుకు తుక్కు బాగా పడుతుంది కదా మనకు. అయితే ఒక స్టైనర్తో మనం వడపోసుకోవచ్చు. మనకు అలవాటు ఉంటే చేయితో కూడా వడపోసుకోవచ్చు అండి. స్టైనర్తో మాత్రం ఏమాత్రం చెత్త పడదు, దీనికి తొక్కలు బాగా ఉంటాయి కాబట్టి అలా కొంచెం జాగ్రత్త తీసుకొని వడపోసుకుంటే సరిపోతుంది. అయితే ఇలా వడపోసుకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు చేప ముక్కల్ని చూద్దాం. ఇప్పుడు మంచిగా మగ్గిపోయి ఉన్నాయి కదా. అయితే ఇందులో ఏమాత్రం చెంచా పెట్టి కలపకుండా ఇలా ఒకసారి పట్టుకరతో గిన్నెనే కలిపితే సరిపోతుంది. చేప ముక్కలు ఏమాత్రం అడుగంటకుండా ఉంటాయి. ఒకవేళ మనం ఇలా కలపడం అలవాటు లేకుంటే మాత్రం డైరెక్ట్ మనం చేప ముక్కల్లో ఈ పులుసు పోస్తే సరిపోతుందండి. పులుపు మొత్తం చేప ముక్కల్లో పోసిన తర్వాత చివరిలో మనం ఒకసారి చెంచాతో ముక్కలన్నీ పైకి వచ్చేటట్టు కలుపుకోవాలండి. అలా కలిపి క్యాప్ పెట్టేసి మినిమం ఒక పది నిమిషాలన్నా మంచిగా మసలనివ్వాలండి. ఇలా మసిలిన తర్వాత మరొకసారి మనం టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు ఉన్నాయో లేవో చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మనకు ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే ఇలా చూసి వేసుకొని మరొక పది నిమిషాలు మంచిగా మసలనివ్వాలి. ఉప్పు వేసుకున్నప్పుడు మనం కాస్త ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. అలా వేసుకొని మరొక పది నిమిషాలు మసిలితే చూడండి, ఇప్పుడు పైకున్న చింత పులుపు మొత్తం మంచిగా ఇనికిపోయి ఇలా ముక్కలు కనిపిస్తాయి కదా. ఇప్పుడు మనం మెంతాకు కూడా మంచిగా కట్ చేసి కడిగి వేసుకోవాలండి. ఈ మెంతాకు వేసినాక మరొక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టేస్తే మె మెంతాకు మొత్తం మంచిగా ఉడికిపోతుందండి. ఈ మెంతాకు పచ్చిదనం అంతా పోయిన తర్వాత చివరిలో ఇలా ఒకసారి కొత్తిమీర వేసి మరొకసారి టేస్ట్ చూసుకుంటే సరిపోతుందండి. చూడండి, ముక్క మాత్రం ఏమాత్రం విరగకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చిక్కదనం అనేది కూడా చాలా బాగుంది. చివరిలో కాస్త మనం ఇలా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి చెంచా పెట్టకుండా ఇలా గిన్నెనే పట్టుకరతో కదుపుకుంటే సరిపోతుంది. ఏమైనా అడుగంటే ముక్కలు ఉన్నా కూడా పైకి వచ్చి చాలా బాగుంటాయి మాడకుండా. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్ట్కరమైన చేపల పులుసు రెడీ అవుతుందండి. చూడండి, ఏ మాత్రం ముక్క విరగకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కర్రీ. అయితే ఇది చేసినప్పుడు తినే కంటే ఒక రెండు మూడు గంటల తర్వాత కూడా చాలా ఫ్లేవర్ తెలుస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు మూడు గంటలనే కాకుండా ఒకరోజు తర్వాత తిన్నా కూడా ఇంకా టేస్ట్ డబల్ అవుతుందండి. ఇక చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ఈ చింతకాయతో ట్రై చేయండి. Thank you.